To all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్కి మీరు పూర్తిగా దూరం అయిపోతున్నారు అనే భయం కలుగుతుంది అంటున్నారు. ఎందుకో మరి చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేశానండి. షఫల్ చేసేసి వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి మీకు రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. తీస్తున్నాను కార్డ్స్ అయితే. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck 4 of swords energy వచ్చిందండి. అంటే మీ పర్సను తన చుట్టూతల ఉన్న వాళ్ళు తన గురించి బ్యాడ్గా మాట్లాడుతున్నారు, మీకు మీ వ్యక్తి ద్రోహం చేశారని, తీరని అన్యాయం చేశారని తనను నిందిస్తూ ఉన్నారు. తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీకు ద్రోహం అనేది చేసి మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి తన లైఫ్ కోసం వెళ్ళారు. తను అంటే తనకున్న కోరికలను తీర్చుకోవడానికి వెళ్ళారు అనే విధంగా తన గురించి బ్యాడ్గా మాట్లాడుతున్నారు. తన గురించి, తన ఫ్యామిలీ గురించి. అది తనకి కొంచెం పెయిన్గా అనిపిస్తుంది. అందుకే మీ వ్యక్తికి ఇప్పుడు మీ పైన డీప్ ఎమోషన్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయి. చూద్దామండి మిగతా ఎనర్జీస్ కూడా. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నానండి. 7 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ వ్యక్తికి తన లైఫ్లో third party long term commitment అనేది అడుగుతుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఎలా ఫీల్ అవుతున్నారు, ఆ వ్యక్తికి నేను కమిట్మెంట్ ఇచ్చేసి పూర్తిగా థర్డ్ పార్టీతోటే ఉంటే ఇక మీరు తన లైఫ్లోకి రారు, తనకి దక్కరు అనేది ఒక విధమైన భయం అనేది ఉంది. ఆ పర్సన్కి ఇప్పుడు డబ్బు కూడా గతంలో చాలా వర్క్ అయితే చేసేవారు మీ వ్యక్తి. కానీ ఇప్పుడు అంటే డే బై డే అది మనకు మనీ సంపాదన అయినా, మనకు అదృష్టం అని అంటే ఎప్పుడు అదృష్టం పైన బేస్ అయి ఉండదు. మన హార్డ్ వర్క్, మన థింకింగ్, మన ఖర్చు, మన లైఫ్లోకి వచ్చే ప్రతి పర్సన్ పైన మన యొక్క ఆర్థిక లావాదేవీలు, లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మనము అందులో మనకు మంచి ఉంటుంది, చెడు ఉంటుందండి. మనం చూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. తను రాంగ్ డైరెక్షన్ అనేది చూజ్ చేసుకున్నారు. తన యొక్క దిశ అంటే చెడ్డవాళ్ళు ఉంటారు. మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కూరగాయలు కొనడానికి వెళ్ళామనుకోండి, అందులో చెడ్డవి ఉంటాయి. చెడ్డవి అని అంటే చెడ్డవి అని కాదు, పురుగులు పట్టినవి ఉంటాయి, మంచివి ఉంటాయి. అందులో మనం వెతుక్కొని తీసుకొని వస్తాము. అలాగే మీ యొక్క వ్యక్తి కూడా తన చుట్టూతల ఉన్న వాళ్ళు మీరు మంచి పర్సన్ అయినా కూడా మిమ్మల్ని ఆప్షన్గా పక్కన పెట్టేశారు. తను ఏంటంటే ఒక పురుగు పట్టిన ఒక వెజిటేబుల్ కోసం తను వెతుక్కుంటూ వెళ్ళడం అనేది జరిగింది, కూరగాయల కోసం. అలా వెళ్ళినందుకు వాటి యొక్క స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు రకరకాలుగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే మనము తన దిశ అనేది మార్చుకున్నారు, సరైన దిశను చూజ్ చేసుకొని వెళ్ళలేదు. దానివల్ల తన లైఫ్ అనేది మారిపోయింది. అంటే ఇప్పుడు తను డౌన్ఫాల్ సిచ్యువేషన్లో ఉన్నారు. మిమ్మల్ని పూర్తిగా ఎందుకు వదిలిపెట్టలేదంటే మీ వ్యక్తి తనకి మళ్ళీ మీరు బెటర్ పర్సన్గా ఉంటే మిమ్మల్ని తన లైఫ్లోనికి రాణిస్తాను, లేదంటే తను థర్డ్ పార్టీతోటే కంటిన్యూ అవుతాను అనే విధంగా తను మిమ్మల్ని ఇలా హోల్డ్లో పెట్టి థర్డ్ పార్టీతోటి అయితే ఎంటర్టైన్మెంట్ చేయడం అనేది ప్రజెంట్ జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు తనకి ఏమనిపిస్తుంది అని అంటే, తను ఇంత చేశారు, మీరు ఎంతో భరించారు, ఇప్పుడు మీరు ఏదైనా థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారా అనే ఇలాంటి ఒక భయం అయితే తనలో పట్టుకుందండి మీ పర్సన్కి. తనకి పడుకున్నా లేచినా మీ యొక్క ఆలోచనలే, మీరు దూరం అయిపోతూ ఉన్నారు అనే విధంగా భయం అనేది ఉంది. అంటే ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలన్నా ఆ పర్సన్ మీరు ఒక సాలిడ్ కమిట్మెంట్ అనేది అడుగుతారు. ఏ ఉద్దేశంతో నా లైఫ్లోకి వచ్చావు, నాకు ఎందుకు ఇంత ద్రోహం అనేది చేశావు, నేను నీకేం అన్యాయం చేశానని మీరు అడుగుతారు. కాబట్టి ఈ పర్సన్కి చాలా భయం అనేది వేస్తుంది అని ఆ పర్సన్ అయితే భయపడుతూ ఉన్నారండి. ఇలాంటి ఇంటెన్షన్స్ తోటి మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. ఇంకా చూద్దాము, తను మిమ్మల్ని ఏం చేస్తూ ఉన్నారంటే చాలా మీకు ఈ పర్సన్ అయితే చాలా హెడేక్ అనేది తెప్పించారండి మీకు. ఎలాంటి వ్యక్తి అంటే తన ఎమోషన్స్, డిసిప్లిన్ లేకపోవడం, ట్రూత్ఫుల్ అనేది లేదు, హానెస్టీ కూడా ఎప్పుడు చూపెట్టలేదు, క్లారిటీగా తను ఏం చెప్పాలనుకుంటున్నారో ఎప్పుడు అంటే నానబెట్టడం అనమాట. అలాగ అంటే డిలే చేయడం, ఇలా చేసుకుంటూ తను ఆటలు, తన గేములు, జిమ్మిక్స్ అనేది చేస్తూ కావచ్చు కాకపోవచ్చు అనే విధంగా, మేబీ అనే విధంగానే మీ లైఫ్ను కొనసాగుతూ ట్రావెల్ చేపిస్తూ వచ్చారు. మీకు తనకి స్పేస్ వచ్చైతే ఎగ్జాక్ట్లీగా 1.5 ఇయర్ ఎబో అవుతుందండి. ఇంత పీరియడ్ అయితే అవుతుంది. మీరు వారు ఇప్పుడు కలిసేమి లేరు. మీరు ఇప్పుడు తనకి ఎందుకు వస్తుంది అని అంటే తను కావాలని మిమ్మల్ని హోల్డ్లో పెట్టుతూ మీ వెనకాల దోబూచులాట ఆడుకుంటూ పిల్లి పాలు తాగుతున్న నెవ్వరు చూడరు అనే విధంగా తను చేస్తూ మీ పైన చాలా మీకు మానసికమైన పెయిను, శారీరకమైన విధమైన పెయిను, డబ్బు పరంగా మీవన్నీ లాక్కొని బంధం పేరు చెప్పి మిమ్మల్ని మోసం చేశారు. మీది లవ్ బంధమైనా, మ్యారేజ్ బంధమైనా, ఎక్స్ట్రా మ్యారిటల్ అదైనా, మీరు ఏదైనా బిజినెస్ చేసినా మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని మోసం చేశారు. అంటే మీ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉంటారో మీతో పాటు ఇద్దరు ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు కూడా పార్ట్నర్స్ కిందకే వస్తారండి. మీరు ఎలాగైనా రిలేటెడ్గా తీసుకోవచ్చు. అలా మిమ్మల్ని నమ్మించి ఒక పీక కోయడం అనే విధంగా కోసేసి తన దారి తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. అంటే అది కూడా పూర్తిగా మీకు చెప్పి కాదు, ఏం జరుగుతుందో అర్థం కాకుండా తెర వెనకాల తాను చేసేది చేస్తూ మంచితనం అనే ముసుగు వేసి మిమ్మల్ని మోసం అయితే చేశారండి. మీ వ్యక్తి మీకు భరించలేని పెయిన్ అనేది ఇచ్చారు. ఇప్పుడు ఆ వ్యక్తికి మీతోటి కలవాలని ఉంది, మీతోటి కొత్తగా న్యూ బిగినింగ్ అనేది చేయాలి. తను ద్రోహం చేశాను, తన యొక్క మాటలు ప్రతి ఒక్కటి కూడా ఇన్నర్గా ఉన్నది ప్రతి ఒక్కటి చెప్పాలి. మీరు ఇక దూరం అయిపోతూ ఉన్నారు, ఎలాగైనా తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలి అనే విధంగా వ్యక్తి చూస్తూ ఉన్నారు. రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి మీ పర్సను మీతోటి. ఇప్పుడు మీరు ఎలా కనబడుతూ ఉన్నారంటే తనకి తన కళ్ళకి వ్యూవర్స్ మీ యొక్క పర్సన్కి మీరు అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. మీరు చాలా ఏడ్చారండి. అంటే తను మిమ్మల్ని ఎక్కడ కాదని వెళ్ళిపోతారో, మీకు దూరం అవుతారో అనే విధంగా తనని బెగ్ చేసుకున్నారు, నాకు ఇలా ద్రోహం చేయకండి అనేసి. కానీ తను మిమ్మల్ని ఈ చావు ఎడ్జ్ వరకు కూడా తీసుకెళ్ళడం అయితే జరిగింది. మీకైతే చాలా నమ్మక ద్రోహం అనేది చేశారు మీ వ్యక్తి, చీటింగ్ అనేది చేశారు. మీకు ఇంక ఇప్పటి ఆ సిచ్యువేషన్ని కూడా హోల్డ్లో పెట్టారు. అంటే తనకు అనుకూలంగా మార్చుకోవచ్చు అనే విధానంగా. అంటే తనకి మల్టిపుల్ రిలేషన్స్, తను తన యొక్క లైఫ్ అనేది సాఫీగా సాగడానికి, అంటే గోడ మీద పిల్లి టైపు, ఎటు సిచ్యువేషన్స్ బ్యాలెన్స్ అనేది బాగుంటే నేను అటు దూకేస్తా, ఇటు మీ దగ్గర మీరు సఫిషియెంట్గా ఉంటేనా మీ లైఫ్లో ఉంటాను, లేదంటే తను థర్డ్ పార్టీ లైఫ్లో ఉండొచ్చు అనే విధంగా తను మిమ్మల్ని హోల్డ్లో పెట్టేసి తను ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులన్నీ బ్యాలెన్స్ చేస్తూ తను ఎట్ ప్రజెంట్ కూడా ఎంటర్టైన్మెంట్ చేశారు. అలాగే ఇప్పుడు తనకి ఏమనిపిస్తుందంటే మీరు కూడా తనని ఆల్రెడీ తనని మిమ్మల్ని ఎలాగైతే ఒక బుక్ మాదిరిగా మీ పర్సన్ మిమ్మల్ని చదివేశారు, మీ పర్సన్ని కూడా మీరు అలాగే చదివేశారు. ఇప్పుడు తనని మీరు ఆప్షన్గా అలాగే డిలే చేస్తూ మీ లైఫ్లో మీరు ఏమైనా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నారా, ఇక మీరు తనకు దూరం అయిపోతారా, అంటే ఫిజికల్గా, మెంటల్గా, డబ్బు పరంగా, ఎమోషనల్గా మీకు చేసిన ద్రోహం అనేది మీరు తనకి తిరిగి చూపిస్తారా అనే ఒక భయం, ఆందోళన తనలో మొదలయ్యిందండి. ఆలోచిస్తూ ఉన్నారు.
బాధతోటి క్యారీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ కూడా మీరు బాధతోటి క్యారీ చేసిన అన్ని రోజులు తను ఎంటర్టైన్మెంట్ చేశారు. ఇప్పుడు ఆ పర్సన్ బాధతోటి క్యారీ చేస్తూ ఉన్నారు. మేము వద్దు అనుకునే వెళ్ళిపోయారు, తన థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా ఉన్నారు, మళ్ళీ మేమెందుకు అని మీరు అనొచ్చు. కానీ ఇప్పుడు లైఫ్ అనేది ఏంటంటే బండ్లు ఓడలు అవుతుంటాయి, ఓడలు బండ్లు అవుతుంటాయి, ఎప్పుడు ఒకేలాగా ఉండదు. మనకు మన చేతికున్న ఫింగర్స్ అన్నీ ఒకేలాగా ఎలాగైతే ఉండవో, సీజన్స్ అన్నీ ఎప్పుడు ఒకేలాగా ఉండవో, పరిస్థితులు ఇలాగే ఉండవు. మనకి ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం అనేది అవుతుంది, దాని టైం కాగానే సూర్యాస్తమయం అనేది కంపల్సరీ అవుతుంది. అది నమ్మినా నమ్మకున్నా నగ్న సత్యం. ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితి దుఃఖం బాధ ఇలాగే ఉంటాయని మీరు కూడా అనుకోవద్దు. దుఃఖం తర్వాత సంతోషం, సంతోషం తర్వాత దుఃఖం, ఇవి ఆల్టర్నేట్గా రెండు కూడా బెస్ట్ ఫ్రెండ్స్. లైఫ్లో ఇవి రెండు ఉంటాయండి ప్రతి ఒక్క మనిషి జీవితంలో. ఇప్పుడు తను బాధపడే రోజులు అనేటివి పీరియడ్ అనేది తనకి నెగిటివ్ సిచ్యువేషన్స్ చూసే టైము, మీరు పాజిటివ్ చూసే టైం అనేది రాబోతుంది. ఇప్పుడు తను రీయూనియన్ కోరుకుంటున్నారు, మీ జీవితంలోకి రావాలని అయితే ఆ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. ప్రస్తుతం ఎట్ ప్రజెంట్ అయితే చాలా బాధపడుతున్నారు. మీరు లేకుండా కూడా నేను ఉండలేను అనే విధంగా ఆ పర్సన్ అయితే ఉన్నారండి. నెక్స్ట్ వన్ రివీల్ చేస్తున్నాను. సిక్స్త్ కార్డు, మీతో కలిసి పిల్ల పాపలతో కలిసి హ్యాపీగా ఉండాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీది డివైన్ కలిపిన బంధాన్ని నేను కాలదల్లుకున్నాను, అంటే కార్మిక్స్ని పట్టుకొని వెళ్ళాను నేను అని కూడా పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. చక్కని కుటుంబాన్ని నేను నాశనం చేసుకున్నాను, మంచి లవ్ బంధాన్ని, దేవుడిచ్చిన లవ్ బంధాన్ని కాదనుకొని నేను ఎవరో అంటే బంగారాన్ని వదిలిపెట్టి రంగురాళ్ళ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళాను అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి ఉంటేనే హ్యాపీనెస్ అనేది చూస్తానని కూడా పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని చాలా లవ్ చేస్తూ ఉన్నారు మీ వ్యక్తి. దేవుడి ముందు మొక్కుకుంటూ ఉన్నారు మీరు తన జీవితంలోకి ఎప్పుడెప్పుడు వస్తారా అని. వారి యొక్క ఇంట్యూషన్ కూడా మీరే కరెక్ట్ అని చెప్తుంది. ఎందుకంటే మీ దగ్గర సాంప్రదాయము, మీరు వారికి అన్నీ మీకు అంటే తన యొక్క రిలీజియనే, అంటే తన యొక్క క్యాస్ట్ అన్నీ ఎక్కువగా ఇందులో మ్యారీడ్ పీపుల్ చూపిస్తూ ఉన్నారండి. లవర్స్ చాలా లెస్ అయితే చూపిస్తున్నాయి ఎనర్జీస్. అంటే అన్ని విధాలుగా మీరు వారికి తగిన వారు అయినా కూడా తను మీకు మీరు క్షమించరాని ద్రోహం అనేది మీకు చేసి తన లైఫ్ తాను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు దేవుడి ముందు నన్ను క్షమించు దేవుడా అది ఇదని వేడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అంటే నేను ఫ్రీడమ్ కోసం పారిపోయాను, నేను నా పర్సన్ని నమ్మించి మోసం చేశాను, ప్రతి ఒక్కటి కూడా ఒప్పుకుంటూ ఉన్నారు. మీకు చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఆ పర్సన్ పెట్టేవాళ్ళు. అంటే మీరు ఇలాగా ఉండాలి, అలాగా ఉండాలి, మీరు కూర్చున్న తప్పే నిల్చున్న తప్పే, అంటే తన లోపల ఉన్న శాడిజాన్ని మొత్తం కక్కేసేవారు అనమాట. ఎదుటి వ్యక్తుల దగ్గర మాత్రం చాలా దిగజారి ప్రవర్తించి వాళ్ళు ఈ పర్సన్ ఇంత మంచివాడా, వాళ్ళ వ్యక్తే వ్యూవర్సే మిస్ చేసుకున్నారు అనే విధంగా బిహేవ్ చేసేవారు. మేకవన్న పులిలాగా చేసేవారండి.
అలా చేస్తూ మీకు ఎంతో పెయిన్ అయితే ఇచ్చారు. కానీ తనకు కూడా ఎవరి టైం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా, కర్మ అనేది ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. ఇప్పుడు తన టైం అనేది మొదలైంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు వ్యూవర్స్కి గుడ్ లక్, గుడ్ టైం అనేది మొదలైంది. తనకి బ్యాడ్ టైం అనేది మొదలైంది. ఇప్పుడు తన లోపల కూడా చేంజెస్ అయితే రావడం అనేది జరుగుతుంది. అందువలన ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీతోటి కలవాలి, మీ జీవితంలోకి రావాలి అని అయితే అనుకుంటున్నారు. గ్రహస్థితి కూడా ఇప్పుడు వ్యూవర్స్ది అయితే మారబోతుందండి. ఇవి ఎప్పుడు నవగ్రహాలు అనేటివి ఉంటాయి. వాటి ప్రభావం ప్రతి ఒక్క మనిషి పైన ప్రభావం అనేది చూపిస్తూ ఉంటాయి. అవి వాటి కక్షను అనేటివి మార్చుకుంటూ తిరుగుతూ ఉంటాయి సంవత్సర పీరియడ్ లోపు. ఇవి మనకు ఎంత శని అనేది మనకు దాని యొక్క ప్రభావం మన యొక్క అంటే పేర్లను బట్టి ఉంటుంది. మన యొక్క జాతకం పైన, మనం పుట్టిన రాశుల పైన, వీటిపైన ఆధారపడి ఉంటుందండి. అంటే కార్మిక్స్ ద్వారా మనం అనుభవించేది కూడా తప్పదు మన లైఫ్లోకి వచ్చిన వారి వల్ల. మీ పర్సన్ మీ యొక్క సోల్మేటే, కానీ తను మీకు ఇంత పెయిన్ ఎందుకు ఇస్తున్నారంటే మీకు గత జన్మ తాలూకు లేదా మీరు ఇప్పుడు అనుభవించాల్సిన కర్మ అనేది ఉంది కాబట్టి మీరు అనుభవించక తప్పదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇప్పుడు తను ఉన్న దగ్గర నుంచి బయలుదేరారు మీ పర్సను, మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు దాకా కోల్పోయింది చాలు, ఇక నేను ఉండను ఇక్కడ, ఇక్కడ నుంచి నేను నా పర్సన్ దగ్గరికి వెళ్తాను అని బయలుదేరుతూ ఉన్నారండి మీ వ్యక్తి. మనీ మేకింగ్లో చాలా కన్నింగ్నెస్ అనేది ఉంది. మనీ చాలా అంటే ఇప్పుడు తనకు కొంత లాస్ అనేది చూస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి సింగిల్ ఎంపీని కూడా చాలా జాగ్రత్తగా కూడబెట్టుకుంటూ ఉన్నారు. తనకు సెక్యూరిటీ కూడా మనీతోటే వస్తుంది అనే విధంగా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. 100% ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారు. మళ్ళీ మీతోటి జీవితం అనేది కోరుకుంటూ ఉన్నారు. కానీ తనకే భయం అనేది వేస్తుంది. అంటే మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారా, ఇక తనని పట్టించుకోరా అనే విధంగా ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు తను మిమ్మల్ని గతంలో ఎలా చేశారో మీరు అలా చేస్తారా ఏంటి అని ఆ పర్సన్కి అయితే భయం అనేది వేస్తూ ఉందండి. మీకు ఇది రాశుల పరంగా చూసినట్లయితే కన్యా రాశి, మేషరాశి, కర్కాటక రాశి, కుంభరాశి, మీనరాశి, మకర రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్ వైజ్ చూసినట్లయితే F letter, P letter, T letter, Z letter, X letter, B letter, W letter, A letter, G letter, S letter, N letter, O letter, U letter, V letter.
మీకు డేట్ ఆఫ్ బర్త్లు వైజ్ చూసినట్లయితే 10 వచ్చిందండి, 10 వచ్చింది, 30 వచ్చింది, 2 వచ్చింది, 23 వచ్చిందండి, 1 వచ్చింది, 18, 1, 17, 16, 5, 15, 21, 7, 3, 19, 9, 11, 13, 27. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే మీ వ్యక్తి గురించి కానీ మీ పరిస్థితుల గురించి కానీ మీకు చాలా తక్కువ అనేది తెలుసు, ఇంకా ఎక్కువ తెలుసుకోండి, తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. ఆపర్చునిటీస్ మీకు కూడా సో మెనీ ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉన్నాయని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. పీస్ఫుల్ రిజల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. Not the right time, present ఉన్న టైం కరెక్ట్ టైం కాదు అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఇన్ the near future మీకు రాబోయే రోజులైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీకు ఈ టైం ఒరాకిల్ కార్డ్స్లో రాశుల వారి పరంగా మీ యొక్క వ్యక్తితోటి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుంది అని కూడా చూద్దాము. 15 డేస్ అండి. మేషరాశి వాళ్ళకి 15 డేస్లో రీయూనియన్ అనేది చూపిస్తుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకేమో మీకు డేట్లు 13, 12, 21, 30 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే మిథున రాశి వాళ్ళకి విత్ ఇన్ 1 వీక్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి మోర్ దాన్ 1 ఇయర్ అని రావడం అయితే జరిగింది. అలాగే సింహరాశి వాళ్ళకి in next 1 week you will get the solution, మీకు ఒక వన్ వీక్లో మీకు ఏదైనా సొల్యూషన్ అనేది దొరికే ఛాన్సెస్ ఉంది అని రావడం అయితే జరిగింది. అలాగే కన్యా రాశి వాళ్ళకి విత్ ఇన్ 11 మంత్స్ అని రావడం అయితే జరుగుతుందండి. మీకైతే ఇంత పీరియడ్ అయితే చూపిస్తుంది. తులా రాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి any time your efforts can be successful, don't stop. మీకు మీరు చేసే పని అయితే ఆపొద్దు, ఎఫర్ట్స్ అయితే పెట్టండి, మీకు సక్సెస్ అనేది వస్తుంది, don't stop అని రావడం అయితే జరిగిందండి ఆ తులారాశి వాళ్ళకి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి ఇన్ 29 డేస్ అని రావడం అయితే జరిగింది. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి ఇన్ వన్ మంత్ అని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి వాళ్ళకి ఆఫ్టర్ 2 ఇయర్స్ అని రావడం అయితే జరిగిందండి. మీ వ్యక్తికి మీకు టూ, సారీ అండి, నేను 2 ఇయర్స్ అని చెప్పాను, 2 వీక్స్ అండి, 2 వీక్స్ పీరియడ్ అయితే చూపిస్తుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి మీకు on date 9/18/27 of this or next month అని రావడం అయితే జరిగింది. మీనరాశి వాళ్ళకి, స్పైసీస్ వాళ్ళకి అప్ టు 5 వీక్స్ అని రావడం అయితే జరిగింది. మీకు ఈ ఎనర్జీస్ 30 టు 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని ప్లీజ్ do subscribe. Subscribe చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.